హలో ఆల్, నేను ఈరోజు thotakoorapesarapappufry చేస్తున్నాను. చాలా బాగుంటుంది. రైస్, రోటీ, రాగి సంకటి దేంట్లోకైనా తీసుకోవచ్చు. ముందుగా మనం తోటకూరను నీట్గా 2-3 సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే పెసరపప్పు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను 3 కట్టలతో చేస్తున్నాను తోటకూర. సో చిన్న టీ గ్లాస్తో నానబెట్టుకున్నాను పెసరపప్పు అనేది. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అలాగే ఎండుమిర్చి, ఉల్లిపాయ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని సిమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. రెడ్డిష్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. కొంచెం వేగిన తర్వాత కాస్త కరివేపాకు కూడా వేసి వేయించుకోండి. పోపు బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి బాగా కలుపుకోండి. తర్వాత నీట్గా రెడీ చేసి పెట్టుకున్నాం కదా తోటకూరని కట్ చేసుకొని అది కూడా వేసుకొని మగ్గించుకోవాలి. సిమ్లోనే మగ్గించుకోవాలి. 7 నుంచి 8 నిమిషాలు అయితే టైం పడుతుంది. మనం సిమ్లో కుక్ చేసుకోవడం వల్ల మినరల్స్ అనేవి మనకి లభిస్తాయి. హై ఫ్లేమ్లో అయితే మినరల్స్ అనేవి ఉండవు. సో నేను లో ఫ్లేమ్ మీదే టైం పట్టినా సరే సిమ్లోనే కుక్ చేస్తాను. ఈ ఆకుకూర అనేది కాస్త ఉప్పు వేసుకొని ఇలా 7 నుంచి 8 నిమిషాలు మగ్గించుకోవాలి. మనం ఏమి ఎక్స్ట్రాగా వాటర్ యాడ్ చేయవసరం లేదు. ఆకుకూర కడిగి వాష్ చేస్తాం కదా, ఆకుకూరలో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్తోనే ఆల్మోస్ట్ తోటకూర అనేది మగ్గిపోతుంది. ఒకసారి మూత తీసి బాగా కలుపుకుందాము. మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకొని చూసారా వాటర్ అనేది వచ్చింది కదా, ఆ వాటరే చాలు మనకి. నేను కాడలు కూడా వేస్తాను, కొంతమంది ఓన్లీ ఆకు ఒక్కటే వేస్తారు. సో కాడలు కూడా మనం వేసుకోవాలి, ఫైబర్ అనేది ఉంటుంది కాడల్లో. సో కంపల్సరీ చిన్నగా కట్ చేసి అయితే వేసుకోవడానికి ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. ఈ విధంగా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి ఆకుకూర అనేది. కలర్ కూడా మనకి ఫైనల్గా గ్రీన్ కలర్ అనేది ఉంటుంది. హై ఫ్లేమ్లో పెడితే కలర్ అనేది తొందరగా చేంజ్ అవుతుంది. అలాగే ప్రోటీన్స్ అనేవి మినరల్స్ అనేవి ఉండవు. సో పప్పు అయితే నానింది. ముందు నేను వంట చేయడానికి స్టార్టింగ్ ముందు నానబెట్టేసుకోవాలని చెప్పాను కదా, సరిపోతుంది. ఒక 15 మినిట్స్ నానితే సరిపోతుంది. పెసరపప్పు తొందరగా నానిపోతుంది కదా. బాగా కలుపుకొని కొంచెం వాటర్ తగ్గిన తర్వాత మనం వేయించుకున్న నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకోవాలి. ఈ వేయించుకున్న తోటకూర మిశ్రమంలో రెండు కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఉప్పు కారం సరిచూసుకొని మరలా ఒక 4 నుంచి 5 నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి పప్పు ఉడికేదాకా. సో మనం ఇలా బద్ద పట్టుకుంటే మనకు తెలుస్తుంది అనమాట, పప్పు తొందరగానే ఉడికిపోతుంది పెసరపప్పు అనేది, ఎందుకంటే నాని ఉంది కదా. సో మనకి మెత్తగా అయ్యేదాకా ఉంచుకొని దగ్గరకు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు కారం అది తగ్గించుకొని సలాడ్లా కూడా తినవచ్చు. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని లేదా ఆవకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Subscribe my channel. Bye bye. Thank you for.